హరిః ఓం.తేదీ ఇరవై నాలుగు ఎనిమిది ఇరవై ఐదు ఆదివారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ షష్ఠో అధ్యాయః ఆత్మసంయమయోగః. ఈ అధ్యాయం నుండి ముప్పై రెండవ శ్లోకము. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. తాత్పర్యం: అన్ని ప్రాణులలో భగవంతుడిని చూసేవారు, సుఖ దుఃఖములను సమానముగా చూసేవారు మరియు ఇతరుల సుఖ దుఃఖములను కూడా తమ వాటిగానే భావించే యోగులను పరమశ్రేష్ఠులుగా చెప్పబడుచున్నారు. గోపాలకృష్ణ భగవానికి జై.